ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే నిమ్మకాయలకైతే పోతున్నాం. ఇవాళ పాపం మా పండుగానికైతే దెబ్బలు పడ్డాయి.
ఎందుకురా, ఎందుకు వచ్చినావురా దెబ్బలు ఎండాకాలం రోజు?
ఎందుకంటే అమ్మమ్మ నేను పనికి వస్తా నేను పనికి వస్తాను ఒక్కటే నాకు బాటకు అడ్డం అడ్డం తిరుగుతుండు, నన్ను ముందరికి పోనీయట్లేడు.
ఇక అట్లా కొడితే పిల్లగాళ్ళు ఏమన్నా ఉందా? ఎండకు అన్యాయంగా ఇది అయ్యేదే కానీ.
మరి మనమే ఎండకు
మనకల్లా మనకల్లాక మనం పోయి పిల్లల బాధ పెట్టేదే కానీ ఏమన్నా ఉందా? కొడితే వస్తుందారా?
మరి అది కాదమ్మమ్మ, ఎండ ఎట్లా కొడుతుంది చెప్పు, మనకే ఎండకు ఉంటామా పోతామా అన్నట్టుంది.
ఇంకా పిల్లలకి ఏం దోయక ఏం దోయక ఇక వాళ్ళు ఎమ్మడి పడతారు. నువ్వు కొట్టొద్దురా. మనమే బగ్గున మంతుంది, మన ఒళ్ళు బగ్గున మండి మనమే అల్లా కొల్లం చేస్తున్నాము.
మారే
తల్లిదండ్రుల దగ్గర ఉంటే జర ఏదైనా చేసి పెడతారు జర.
నేనేమో నా బాధకు నేను ఆ పిల్లగాలని అమ్మమ్మ కాడేసి నేను పోతుంటే ఆడు నేను వస్తా నేను వస్తాను ఎంట పడుతుండు.
ఇక వాళ్ళకి ఏం దోస్తా చెప్పు, మనకే అల్లా కొల్లగా అవుతున్నాం ఈ ఎండకు.
వచ్చిన కానించి ఎన్నడన్నా పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఏమన్నా చేసి పెట్టిందా అని కావైతే చేసిందా అని కావైతుంది.
కాబట్టి ఇప్పుడు 2-3 నెలల సంది ఇదే బాధ, ఉరుకు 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 ఉరుకు.
ముసల్దాని మీద పిల్లలు వేసి వాళ్ళకు ఉప్పు కారం ఉంటే ఏది ఉంటే ఏదో ఒకటి వేసుకొని తింటురు.
ఏ ఏ అన్ని ఎన్ని బాధలు పడుతున్నారు ముసలోళ్ళు పాపం.
వస్తానని ఏడవక ఏం చేస్తారు మరి?
ఫ్రెండ్స్ ఇది న్యాయమా? నేను కష్టపడేది వాళ్ళ కోసమేగా, నన్ను తిడుతురు చూడండి.
కష్టపడాలంటే మరి పిల్లల గురించి కష్టపడుతున్నావు కానీ పిల్లల ముసలి వాళ్ళ కాడ వదిలేస్తుంటివి. వదిలేస్తే ఎంతకని చూస్తారు?
అదో ఇదో చేసి పెడుతూనే ఉన్నా.
పిల్లల గురించి కష్టపడుతున్నామని వాళ్ళకు కడుపులకు ఏం చేసి పెట్టవని పని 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 అని పని మీద అంత ఆరాట పడుతున్నావు.
కొడితే వాళ్ళు మళ్ళీ కొడతారా? కొట్టొద్దుగా.
మరి ఆ పిల్లలకు ఎవరు పెడతారు?
అరే జ్వరం వచ్చినా జట్టు వచ్చినా వెయ్యిలు కావాలి, వెయ్యిలు అవుతాయి. నువ్వు
మరి ఇంటికాడ ఉంటే మరి ఎట్లా వెళ్తుంది అమ్మ?
ఇక దేవుని మొక్కుతామ్మా నేను, ఆగు దేవుని మొక్కిపోదామా.
ఎట్లా వెళ్తుంది అంటే భగవంతుడు ఇచ్చినంతలో తృప్తి పడాలి.
దేవుని మొక్కుతావా? ఇగో మధ్యలో అయితే దేవుడు ఉండు.
తల్లి చల్లగా
మా అమ్మమ్మ మొక్కుతుంది చూడండి. చల్లని తల్లి, ఉప్పలమ్మ తల్లి.
మంచిగా బాగా తేటగా ఉండాలి మా పానాలు. ఏం చేస్తాం, ఎండ కల్లా కల్లం అవుతున్నాం.
కాదండి, నేను నా బాధకు నేను వస్తున్నా. ఇట్నే పనికి వస్తే దేనికన్నా అవుతాయి కానీ నేను వస్తే మా అమ్మ చూడు వాళ్ళకి నువ్వేమైనా చేసి పెడుతున్నావా, 2 నెలల సంది పిల్లగాడు ఇంటికి వస్తాను తిడుతుంది.
మరేంద్రా ఇక అమ్మ నువ్వు వస్తున్నావు అంటే గ్రేటు. ఏ ఆడి మనిషి ఎవ్వరు కూడా రారు పిల్లలు ఇచ్చిపెట్టి, నేను చెప్తున్నాగా. ఎంత తప్పినా తప్పకుండా ఇక పిల్లలకి ఏదన్నా అయితే మనకు ఎన్ని లక్షలు కావాలి, ఆడ తెస్తావు?
తప్పదుగా అమ్మమ్మ, మరి నా బాధకు నేను వస్తున్నా. దేవుని మీద భారం వేసి ముందుకు నడుస్తున్నా అమ్మమ్మ. మాకు దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా, మా పరిస్థితి కూడా అదే మరి.
ఇంకా గాలికి దీపం పెట్టి దేవుడు అంటే ఎట్టరా మరి?
ఏం అస్సలు ఇంటి దగ్గర ఒంటరిగా వదిలేసి రావట్లేనుగా, అమ్మమ్మ కాడ ఉంచుతున్నా.
అమ్మమ్మని మొక్కు తిప్పల పెట్టి 3 రేగుల నీళ్ళు తాపుతారు పాపం.
అందుకనే అమ్మమ్మ కాడనేమో బుజ్జిని, మామయ్య కాడనేమో పండుగాన్ని.
ఎంతకని ఎంతకని
సుజన్
వాళ్ళకు నైట్ అయినా చేసి పెట్టాలి ఏదన్నా ఒకటి.
అరే ఏం చేసి పెడతాం, పోయి పోయి మనం వస్తున్నాం.
నైట్
ఇక మనం చేసుకొని మళ్ళీ ఇంట్లో చేసుకొని బయట చేసుకుంటాం, మనకి చేసుడా గీసుడా
శాత కావట్లేదు.
వాళ్ళకు చెర్రెండు పూరీలన్నా, ఉదయం లేచి చెరొక దోశ అన్నా,
చేతన అవుతున్నాం. బాబా గియ్యొచ్చి
అబ్బా పొద్దు గూకులు కష్టం, ఒళ్ళు అంతా
అయ్యన్నా ఏదన్నా ఒకటి చేయాలి.
పొద్దుగుకులు ఎండలో మనకు అల్లా కొల్లం అయితే
కష్టం చేసి మళ్ళా టిఫిన్లు చేసి పెట్టాలంటే శాతన అవుతుందా ఫ్రెండ్స్? మీరు చెప్పండి.
అయితే అది.
మా అమ్మ అయితే నెరి ఎట్నో మాట్లాడుతుంది.
ఎట్లా ఏం మాట్లాడతలే. పిల్లలు అడ్డం అడ్డం తిరిగి కాళ్ళలో జరబడి నన్ను పడేస్తుంది.
ఐషమ్మ
నాట్లన్నీ అయిపోతాయి కానీ నిమ్మకాయలు అయిపోవా, ఇంకెన్నాళ్ళు పోతావు అంటుంది.
నీ చిన్న వయసుకు అసలు పిల్లలు వదిలిపెట్టి నువ్వు పనికి వస్తున్నావు అంటే గ్రేట్.
మేము సపోర్ట్ చేస్తున్నాం మా సాతికి, మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా బాయ్.
బాయ్.